So hi friends, good morning అందరికీ. ఈ వీడియో చేయడం అయితే కృష్ణానగర్లో ఉన్న వాళ్ళ కోసం చేస్తున్నాం. ఈ వీడియో అయితే అందరూ తప్పనిసరిగా చూడండి. మీరు చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారని నాకు తెలుసు. మీరు ఇప్పుడు అవకాశం కావాలంటే మీరైతే నా దగ్గర రండి, మేమైతే మీకు అవకాశం అయితే ఇవ్వడం జరిగిద్ది. ఇంకా క్లియర్గా చెప్పాలంటే కృష్ణానగర్లో చాలా రోజుల నుంచి రోడ్ల మీద పడుకునే అవకాశాల కోసం ఇబ్బంది పడి ఇంకా మనీ అనేది ఏదైతే ఉందో దొబ్బెట్టుకుని వాడిని నమ్మి వీడిని నమ్మి అలసిపోయి ఉంటే మీరందరూ వెయిట్ చేసి వెయిట్ చేసి ఉన్న వాళ్ళందరికీ ఇదే మంచి అవకాశం. అది మన జేసీ ఫిలిం ఫ్యాక్టరీ వాళ్ళు ఇస్తున్నారు. మనకి 10 సినిమాలు నిర్మించబోతున్నారు. ఇందులో ఒక్కొక్క సినిమా ఒక్కొక్క సినిమా చేయబోతున్నారు. మాకైతే మనమైతే చేయబోతున్నామని తెలుసు మీకు. మీరు చేయవలసిన వాళ్ళు ఏమీ కాదు, మన నెంబర్ 9533154870 నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్టయితే నేను మీకు కాంటాక్ట్ అవుతాను. మీ ప్రొఫైల్ చూసి మీకు ఏ క్యారెక్టర్ ఇవ్వాలో చూసి ఆ క్యారెక్టర్ అయితే ఇవ్వడం జరిగిద్ది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే సరే నా నెంబర్కి అయితే మెసేజ్ చేయండి, నేను చూసుకుంటాను. మీకు ఇంకా అదర్వైజ్ ఏదైనా సరే యాక్టింగ్ విషయంలో కానీ, serial acting, dubbing, songs, music, background music అన్నీ కూడా మన దగ్గర జరుగుతాయి. మీరు చేయవలసిన వాళ్ళు ఏమీ కాదు, మన ఫేస్బుక్ పేజ్ని ఫాలో చేసుకోండి, మన ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేసుకోండి. మన అప్డేట్స్ అయితే కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి. సినిమా కృష్ణానగర్ అని ఎందుకంటున్నానంటే కృష్ణానగర్ చాలామందిని చూశాను నిన్న. పార్క్ దగ్గర కూడా చూసా. మైక్ తీసి మాట్లాడారు కొంతమంది అవకాశాల గురించి. మీకు మీరు అంత వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఒకటి కష్టపడ్డ వాడి దగ్గరికి ఎప్పుడైనా సరే ఫలితం అదే వస్తుంది. మీరు కష్టపడుతూ ఉంటున్నారు కాబట్టి మీకు లక్ అనేది మీకు ఆటోమేటిక్గా వస్తుంది. చెప్తున్నాను కదా, మీరు మమ్మల్ని ఫాలో అయ్యారంటే మేము మ్యాక్సిమం అవకాశం అయితే కల్పిస్తాం, ఇవ్వడం జరిగిద్ది. మీరు చేయవలసిన వాళ్ళు ఏం కాదు. మన ఈవెంట్ అయితే రేపు ఈవెంట్ జరగబోతుంది. ఏంది మన నెక్స్ట్లో మూవీ ఈవెంట్, ఆ రెండో మూవీ ఈవెంట్ నెక్స్ట్లో మూవీ ఈవెంట్ జరగబోతుంది. మీరందరూ కూడా ఆ ఈవెంట్కి వచ్చి ఆ ఈవెంట్ని జయప్రదం చేశారంటే అక్కడ కొంతమంది కొత్త కొత్త వాళ్ళు పరిచయం అవుతారు. ఆ పరిచయం అయినప్పుడైతే మీరైతే వాళ్ళతో ఎక్కువ మాట్లాడతారు, ఇంకా వేరే వాళ్ళతో మాట్లాడతారు, వేరే ప్రొడ్యూసర్ని కలుపుతారు, వేరే డైరెక్టర్ని కలుపుతారు. అక్కడ మీ బిహేవియర్, మీ యాక్టింగ్ స్కిల్స్, మీ బాడీ లాంగ్వేజ్ నచ్చినట్టయితే వాళ్ళే మీ నెంబర్ తీసుకుని మీకు అవకాశాలు ఇస్తారు. నాకు అలా వచ్చింది అవకాశం, మీకు కూడా అలాగే వస్తుంది అనుకుంటున్నాను. అందుకే మీరు అందరూ కూడా ఈవెంట్ ఎక్కడ జరిగిన ఈవెంట్కి వెళ్ళండి, ఈవెంట్లో పాల్గొనండి. ఖచ్చితంగా మీకు ఏదో లైఫ్ ఉంటుంది. ఈవెంట్లోకి వెళ్ళి ప్రతి ఒక్కరితో పరిచయం పెంచుకుని ఈవెంట్ ఏదైతే ఉందో అన్ని రకాల ఈవెంట్లన్నీ కూడా చూసుకుని చేసుకున్నట్టయితే మీ లైఫ్ ఎదరికెళ్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఈవెంట్కి వెళ్ళండి. ఈవెంట్కి వెళ్ళిన ద్వారానే మీకు మంచి జరిగిద్ది. హైదరాబాద్లో ఈవెంట్లు అన్నమాట జరుగుతూనే ఉంటాయి. Basmala water, Prasad labs, Sharada studios, Annapurna studios, అన్నిట్లో అన్ని ఈవెంట్లు జరుగుతూ ఉంటాయి. పెళ్ళి మూవీ ముహూర్తాలు జరుగుతూ ఉంటాయి, మూవీ ఓపెనింగ్స్ జరుగుతూ ఉంటాయి, ఆడిషన్ జరుగుతూ ఉంటాయి. అన్నిటికీ వెళ్ళి ట్రై చేయండి. ఇంకా ఏమీ లేదు, లాస్ట్ ఆప్షన్ కావాలి మాకు ఇంత, ఇంకా మేము ఇంకా అలిగిపోయాం, మాకు అవకాశాలు ఇవ్వట్లేదు అంటే మాత్రం మీరు జేసీ ఫిల్మ్ ఫ్యాక్టరీ దగ్గర రండి, మేము మీకు అవకాశాలు ఇస్తాం. మేము చెప్తున్నాను కదా, మేము చాలామందికి అవకాశాలు ఇచ్చాం, మీకు కూడా త్వరలో అవకాశాలు ఇవ్వబోతున్నాం. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే ఈ వీడియోని మళ్ళీ చూడండి, స్కిప్ చేయకుండా. నా నెంబర్ మళ్ళీ చెప్తున్నాను, నోట్ చేసుకోండి. 9533154870 ఇది నా నెంబర్. ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, నేను మీకు అవకాశాలు ఇస్తాను. మీరు రోడ్ల మీద తిరిగి టైం వేస్ట్ చేసుకోవద్దు ఎవరినో అడిగి. మీకు రండి, మీకు తగ్గ క్యారెక్టర్ ఏదైతే ఉందో అది మీ అవకాశం చేసుకుని పంపుతాను, వినియోగించుకుని యాక్టింగ్ చేసుకుని. ఇంకా త్వరలో అయితే మనం ఏదో ఒక మూవీ చేయబోతున్నాం, ఒక YouTube film and OTT film అనుకోండి. దానికి ఏదో ఆర్టిస్టులు కావాలి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి మెసేజ్ చేయండి. నాకు DM చేసినా పర్లేదు, లేకపోతే టెక్స్ట్ కామెంట్ పెట్టినా పర్లేదు, నేను రిప్లై ఇస్తాను. మీకు ఏదో టైం వేస్ట్ చేయొద్దు. ప్రతి ఒక్కరు రండి, మీరు చేసుకుంటే ఎదరికెళ్తేనే మీకు లైఫ్ అనేది ఉంటుంది, లేకపోతే ఏమీ ఉండదు. చేసుకుంటూ చేసుకుంటూ ఉండండి. మీ గురించే చెప్తున్నాను, నా గురించి చెప్పట్లేదు. నేను మీ గురించే మాట్లాడుతాను, మీ గురించే చెప్తున్నాను. మీరు కష్టపడటం వల్లే మీ లైఫ్ అనేది సక్సెస్ అవుద్ది. మీరు అలా ఉండిపోయి నాకు అవకాశాలు రావట్లేదు, అవకాశాలు రావట్లేదు అంటే ఎప్పటికీ రావు అవకాశాలు. మీరు ఒక అవకాశం కల్పించుకోవాలి. ఒక అవకాశం కల్పించుకుంటేనే మీ కానీ అవకాశాలు అనేవి రావడం జరిగిద్ది. మీరు అది వదిలేసి అవకాశం రావట్లేదు, అవకాశం రావట్లేదు అంటే నేనేం చేయలేను, ఎప్పుడూ ఏమీ చేయలేడు. అర్థమవుతుంది కదా. మీరు ఏదైతే చెప్పాలనుకుంటున్నారో అది చేసేయండి. చేసేస్తేనే 10 మందికి నచ్చుతుంది, 10 మందికి నచ్చదు. ఆ 10 మంది నచ్చని వాళ్ళు కాదు మనకు కావాల్సింది, 10 మంది నచ్చిన వాళ్ళు కావాలి. అది నచ్చిన వాళ్ళ ద్వారా మనకు 10 అవకాశాలు, ఒక టీం అనేది గ్రో అవుతుంది కదా ఆ అవకాశాల ద్వారా. దాని ద్వారా మీరు లైఫ్లో సక్సెస్ అవుతారు. చెప్తున్నా కదా, మనం సినిమాలు చేయడం అయితే ఆపం. మీకు ఇంట్రెస్ట్ ఉంటే రండి, జాయిన్ అవ్వండి, మన మూవీస్ చేసుకోండి. కృష్ణానగర్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా జేసీ ఫిలిం ఫ్యాక్టరీ అంటే ఏంటో తెలుసు, ఇంకా కొంతమందికి తెలియాలి. వాళ్ళ కోసం వీడియో చేసిన, రండి వచ్చి చేసుకోండి, మీ లైఫ్ని మీరే వినియోగించుకోండి. ఓకేనా? మరి బాయ్, మరి ఉంటా. మరి నేను మీ సతీష్ పిల్లి, మీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Bye bye.